విల్లాలి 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 వీరనే వీరమణి కండనే, ఓడివాడ అయ్యప్ప వాడవాడ అయ్యప్ప, ఓడివాడ అయ్యప్ప వడవడ అయ్యప్ప. రాజా రాజా పందల రాయ్యా రాజా రాజా
శరణం అయ్యప్ప శరణం స్వామి, శరణం అయ్యప్ప శరణం స్వామి,
రాజా రాజా పందల రాజా నది తీరాన ఉన్నావయ్యా. ఇప్పుడు నేను పైకి ఎవరికయ్యా అయ్యా స్వామి శరణం చెప్పండి, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. హరిహర సుధ ఆనంద చిత్తం అయ్యప్ప అయ్యప్ప
అయ్యప్ప శరణమయ్యప్ప.
స్వామి కాదు, రావాలి, నాభి నుంచి రావాలి. హరిహరసుతానంద చిత్తనయ్యనయ్యప్ప శరణయ్యప్ప. మూడు సార్లు శరణయ్యప్ప శరణయ్యప్ప. మకర సంక్రాంతి రోజు జ్యోతి కనబడేటప్పుడు ఎలా పలుకుతాం అలా ఒక్కసారి హరిహరసుతానంద చిత్తనయ్యనయ్యప్ప ఆనంద చిత్తనయ్యనయ్యప్ప ఆనంద చిత్త. చెట్టు పుట్టలు మనమే ఎక్కి. మిమ్మల్ని పూజ చేయడానికి పిలిచాం, మీరు భజన చేయడానికి పిలుచుకో చేసుకోండి, మాకు సంబంధమే లేదన్నట్టు మన లక్ష్మీ అమ్మ అసలు గట్టిగా పట్టేసుకొని కూర్చున్నది. పుట్ట తేనెను తీసుకువచ్చి స్వామి వారికి తేనాభిషేకం.
ఎవరికయ్యా తేనాభిషేకం, ఎవరికయ్యా తేనాభిషేకం, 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 తేనాభిషేకం. పుట్ట తేనె తెచ్చాము అయ్యో. శబరిమలలో ఆ ఇరుముడిలో ఉన్నటువంటి నెయ్యిని తీసుకొచ్చి మన ఇంట్లో నెయ్యి తీసుకుంటే సర్వరోగ నివారణ ధన్వంతరమూర్తియే, సర్వరోగ నివారణ ధన్వంతరమూర్తియే. నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం, నెయ్యి అభిషేకం, నెయ్యి నెయ్యి అభిషేకం. అభిషేకము క్షేత్రమురారండి. అభిషేకమాయనే. అమ్మ స్వాములారా, ఎవరికి పాలాభిషేకం? నేను అమ్మ స్వాములు అడిగినా, అమ్మ స్వాములు చెప్పాలి నాకు ఇప్పుడు. ఎవరికమ్మా పాలాభిషేకం?
అయ్యప్ప స్వామి.
అరే అమ్మ స్వామి నువ్వేనా? నేను అమ్మ స్వాములు మాత్రమే అడిగాను. ఎవరికి పాలాభిషేకం జరుగుతుంది? ఎవరికమ్మా పాలాభిషేకం? ఇప్పుడు అందరూ కలిసికట్టుగా ఎవరికయ్యా పాలాభిషేకం? సో నేనేమో టీవీలో ప్లాస్టిక్ వాటి అయ్యప్ప అభిషేకమాయనే. ఒక నిమిషం, ఇవన్నీ ఫ్రీగా వచ్చారా డబ్బులు పెట్టుకున్నారా? మరి ఎందుకు కింద వేస్తున్నారు? స్వామి మీద మాత్రమే వేయాలి. ఆనందం ఆనంద ఆయనే అయ్యప్ప అభిషేకమాయనే. అయ్యప్ప తేనభిషేకం, తేనభిషేకం, తేనభిషేకం. స్వామి వారికి పంచామృతంలో అతి ఇష్టమైనటువంటిది పెరుగు పాలమే వెళ్ళి గోమాత పెరుగును తీసుకువచ్చి స్వామి వారికి పెరుగాభిషేకం.
మనమే వెళ్ళి
పూల వద్దకు మనమే వెళ్ళి
గోమాత పెరుగును తీసుకువచ్చి
తీసుకువచ్చి
స్వామి వారికి పాలాభిషేకం.
గంధాలు తెచ్చి వారే కదా చూస్తారు స్వామి అభిషేకం. నోచుకున్న వారే కదా చేస్తారు స్వామి అభిషేకం. వారే కదా చూస్తారు స్వామి అభిషేకం. వేలాది స్వాములు పడి పూజలు జరుపా నోచుకున్న వారే కదా చేస్తారు స్వామి అభిషేకం. నారికేల గంగతోని చేసినమయ్యా నీకు గంగాభిషేకం, గంగాభిషేకం. పన్నీరు తెచ్చి నీకు చేసినమయ్యా స్వామి పన్నీరాభిషేకం, పన్నీరాభిషేకం. తనివి తీర నీకు తేనాభిషేకం. నోచుకున్న వారే కదా చేస్తారు స్వామికి అభిషేకం. భాగ్యమున్న వారే కదా చూస్తారు స్వామికి అభిషేకం.
కూర్చోబెట్టరా?
இருமுடிதாங்கி ஒரு மனதாகி குருவினவே வந்தோ, இருவினை வீர்ப்பும் எவனையும் வெல்லும் திருவடியை காண வந்தோ.
దోచుకున్న వారే కదా చేస్తారు స్వామి అభిషేకం, భాగ్యమున్న వారే కదా చూస్తారు స్వామి అభిషేకం. దోచుకున్న వారే కదా చేస్తారు స్వామి అభిషేకం, భాగ్యమున్న వారే కదా చూస్తారు స్వామి అభిషేకం. స్వామియే కోరికతో నీకు కుంకుమాభిషేకం, పవిత్రంగా నీకు పసుపాభిషేకం, అయ్యప్ప నీకు సర్వాభిషేకం. కోరుకున్న వారే కదా.
పుష్పాభిషేకం స్వామికే పుష్పాభిషేకం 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 మల్లె పూలు చామంతి పూలు మరువము పూలు చామంతి. దుర్మర్షణ శాస్తా విశ్రుదాత్మా ధర్మాన్ని శాసించడానికి ధర్మశాస్త్రగా కలిలో ఆవిర్భవించబోతున్నాడు ఈ స్వామివారు. పద్దెనిమిది అవతారాలు ఈ స్వామివారిది. ఈ యొక్క కలిలో మాత్రమే ఆయన బ్రహ్మచారి. గత పదిహేడు జన్మల్లోనూ పూర్ణ, పుష్కల, ప్రభ, శ్రీమదన, శ్రీవర్ణిని, శుభకీర్తి అనే ఆరుగురు దేవీరులతో ఉన్నారు. మనం కూడా ప్రతిరోజు శరణగో నాన్న డైరెక్ట్ గా పిలవలేం కాబట్టి నాన్న అని పిలుస్తాం.
అదంతా నిక్నేమ్. కానీ వాడి సర్టిఫికేషన్ ఏముంటుంది? ధాతా విధాత పరమోద ప్రజాపతి పరమేష్టి విరాజా సోమాచ్ఛందాగుంస
ప్రమోద సంద ప్రజాపతి పరమేష్ఠి విరాజా సోమాశ్చందాగుంసని సోమాహురే తస్మై రాష్ట్రమభిసన్నమామ అభ్యావర్తధ్వముపమేతసాగమయగం శాస్తాధిపతిర్మో అస్తు.
అభ్యావర్తధ్వముపమేత సాగమయగ శాస్తా. ఈయన పేరు శాస్త, ధర్మాన్ని శాసించడానికి పుట్టినటువంటి వారు. ఇవన్నీ కృష్ణ యజుర్వేదంలో చెప్పబడింది. మరి కలిలో కూడా కృతత్రేత ద్వాపరయుగంలో ద్వాపరయుగంలో భీష్ముల వారు అంబుశయనం మీద పడుకొని ఉండగా ఆయనకు ఉన్నటువంటి వరం, ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు మరణం పొందొచ్చు. దక్షిణాయనంలో యుద్ధం జరిగితే ఉత్తరాయణం పుణ్యకాలం వచ్చేంత వరకు ఆయన అంబుశయనం మీద ఉన్నారట. ఆ అంబుశయనంలో ఉన్న సమయంలో ఆయన ఒక మంత్రాన్ని ఇచ్చారు ప్రపంచానికి, విష్ణు సహస్రనామం.
ఎక్కడ చూసినా
సర్వాంతర్యామి స్వామి అయ్యప్ప,
సర్వాంతర్యామి
స్వామి శరణం అయ్యప్ప శరణం,
స్వామి శరణం అయ్యప్ప శరణం,
స్వామి శరణం అయ్యప్ప శరణం,
స్వామి శరణం అయ్యప్ప శరణం,
శరణం శరణం అయ్యప్ప,
శరణం అయ్యప్ప,
స్వామి శరణం అయ్యప్ప. కూడా ఒకడట. మరి ఈ కలిలో సత్యగన్ ఎవరు? ఎవరెవరైతే అయ్యప్ప స్వామి దేవాలయంలో నిత్య ధూపదీప నైవేద్య అర్చన చేస్తున్న అర్చకుడే సాక్షాత్ అయ్యప్ప స్వామి వారి కొడుకు. కలిలో ఒక వరం ఇచ్చారట. మరి మహిషి అనే రాక్షసిని సంహరించే ఒక సంకల్పంతో ఈయన భూలోకానికి వచ్చారు. ఆ రావడానికి దేవతలందరూ కూడా అడుగుతున్నారట, స్వామి ఈ భూలోకంలోకి పంపండి అనగానే స్వామి వారిని యొక్క భూలోకంలో బ్రహ్మచారిగా కలిలోకి తీసుకొని వస్తున్నారు. ఎలా? ఘోరాడవిలో బాలునిగా,
బాలునిగా
ఘోరాడవిలో బాలునిగా,
పోరాడడవిలో బాలునిగా,
సర్పము నీడలో పవళింప,
నీడలో పవలించ,
వేటకు వచ్చిన రాజునకు
వేటకు వచ్చిన రాజునకు,
పసిబాలునిగా కనిపింప.
పసిబాలునిగా కనిపింప.
తెలుసు కదా ఇది, ఈ పాట వినుకుంటున్నాం కానీ తెలియదు. హరివిలాసంలో మూడో పంక్తిలో ఏం చెప్తున్నాం? ప్రణయ సత్యకం ప్రాణనాయకం.